సరే, పీపీపీ మెడికల్ కాలేజీలని పీపీపీ విధానంలో నిర్మించడం అనే దానికి సంబంధించి ప్రస్తుతం జరుగుతున్న వివాదం. అలాగే దీని మీద హైకోర్టు దీనికి పాజిటివ్గా కొంత పాజిటివ్గా చెప్పింది. అంటే పీపీపీ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేనప్పుడు ప్రైవేట్కి వెళ్తే తప్పేంటి? ఏ కరెక్ట్ అంటారు?
ఇప్పుడు గత కరోనా సమయంలో పద్నాలుగు వేల మంది చచ్చిపోయారు ఆంధ్రప్రదేశ్. ఓన్లీ కారణం ప్రైవేటు వైద్యం ఉండడమే. మీరు చూస్తే విజయవాడలో అర్థమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక పది గవర్నమెంట్ కాలేజీలు వచ్చినప్పుడు వాటికి సంబంధించి అర్జెంటుగా మూడు వందల పడకలు ఉన్న హాస్పిటల్ కూడా వస్తాయి. ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ప్రభుత్వం వెళ్ళాలి. ఇంకా చెప్పాలంటే మళ్ళీ ఇంకో కరోనా రాబోతుంది. ఎందుకంటే జెన్యున్ మార్పులు ఎప్పుడు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. మన కరోనా ఇచ్చింది, ఇంకా దానికంటే ఏదన్నా రావు. ఈసారి సడన్గా ఎమర్జెన్సీ మెడికల్ వచ్చినప్పుడు ప్రైవేట్ కాలేజెస్లో లేదా ప్రైవేటు హాస్పిటల్ వర్క్ చేయని పరిస్థితి వచ్చినప్పుడు ప్రభుత్వంగా మన బాధ్యత ప్రజా వైద్యం పెంచాలి. కానీ రివర్స్ వెళ్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో రివర్సల్ విధానం దుర్మార్గం అని చెప్పదలుచుకుంది. ఇక్కడ మేము అడుగుతా ఉంది, ఈపీ అంటే ప్రైవేటే. సో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆబ్వియస్గా మళ్ళీ కరోనా వచ్చింది, మీరు ఆరోగ్యశ్రీ అన్నారు. మరి కరోనా టైంలో లాస్ట్ టైం కూడా ఆరోగ్యశ్రీ ఉంది కదా, అప్పుడు కరోనా టైంలో ఏం చేశారు? ఆరోగ్యశ్రీ ఉన్నా ఎత్తేసి ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తారో వాళ్ళకి బెడ్లు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళకి ఆప్షన్ ఉంది కదా, హాస్పిటల్ ఆరోగ్యశ్రీ తీసుకోవాలో లేదో ఉందో వాళ్ళకి. సో ఆబ్వియస్గా అది జరుగుతుంది కదా. మళ్ళీ రేపు కరోనా వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా ఏదో ఒకటి ఇబ్బంది పడతారు కదా. రెండోది నేను ఏమంటానంటే, ఈ సీట్లన్నీ ఉన్నోళ్ళకి ఇచ్చినప్పుడు ఉన్నోళ్ళు ఏం పని చేస్తారు? ఇప్పటికే కార్పొరేట్ మాఫియా, మీరే మాట్లాడారు హాస్పిటల్కి వెళ్తే సిజేరియన్ చేసేస్తున్నారని. అంటే వాళ్ళకి వైద్యం మీద ఎక్కడుంది? కంటిన్యూగా ప్రైవేట్ హాస్పిటల్ ప్రైవేటు వెళ్ళే విధానంలో పెట్టుబడికి రాబట్టుకునే విధానం ఉన్నప్పుడు ఈ చదివే వాళ్ళందరూ కూడా ట్రైబల్ ఏరియాకి వెళ్ళి చెప్తారా లేదా గ్రామాల్లో పనిచేస్తారా? అంటే ప్రజా వైద్యం పెరుగుతుందా? పెరగదు కదా. ఏవి కూడా ఆలోచించకుండా ఏది బీజేపీ అజెండాని మీరు మోస్తున్నారు. బీజేపీ అజెండా ఏంటంటే, సో ప్రైవేటైజ్ చేసేస్తే రిజర్వేషన్ ఎత్తేయచ్చు, ప్రైవేటైజ్ చేసేస్తే పేదవాడి బతుకే మన మీద ఆధారం. ఇదే కదా రాచరికం. రాచరికం అదే కదా, మన రాచరికం కాదు కదా, ప్రజాస్వామ్యం కాదు. ఎలాంటి పార్టీ మీరు రిప్రజెంట్ చేస్తున్నారు? నందమూరి తారక రామారావు గారి పార్టీ, అది పేదల కోసం పెట్టిన పార్టీ. అలాంటి పార్టీ రిప్రజెంట్ చేస్తూ ఈరోజు బీజేపీ అజెండా మోయాల్సిన కర్మ కూడా మీకు లేదు. ఎందుకంటే మీరు కేంద్రంలో మీ మీద ఆధారపడే ప్రభుత్వాలు కాబట్టి మీరు వద్దంటే వాళ్ళు వినరా. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు వాళ్ళ సరెండర్ అయిపోవటం. దీంతో పాటు రెండోది, మనకి పెట్టుబడి పెట్టిన వాళ్ళకి పెట్టుబడి రావాలన్న విధంగానే కుట్ర అనుకుంటున్నాం. ఇదంతా కూడా ఈ కాలేజెస్ అన్నీ కూడా మనకి ఎవరైతే ఎలక్షన్లో మనీ ఇచ్చి ఉంటారో వాళ్ళకి ఇచ్చేస్తే ఒక్కొక్కరు మూడు వందల కోట్లు పెట్టి నాలుగు వేల ఐదు వేల కోట్లు మొబిలైజ్ చేయొచ్చు, మళ్ళీ ఎలక్షన్ టైంకి మనీ ఇవ్వచ్చు. ఇట్లా కార్పొరేట్ రాజకీయాలు వెళ్ళిపోయి ఆ పార్టీ అన్నగారు పెట్టిన పార్టీ పరిస్థితిని దిగజారుస్తున్నారు అనేది మా అందరి బాధ కూడా అని చెప్పదలుచుకున్నాం.
అలాగే ఈ కల్తీ మద్యం సంబంధించి కూడా రాష్ట్రంలో రచ్చ జరుగుతోంది. కల్తీ మద్యం కేసులు బయటపడుతున్నాయి. దీని మీద ప్రభుత్వం వాళ్ళ పార్టీ లీడర్స్ ని ఒకరిని సస్పెండ్ చేసి చేతులు నొక్కున్నట్టు కనిపిస్తుంది. అడిగితే దాని మీద వైసీపీ గతంలో చేయలేదు అన్న క్వశ్చన్ వేస్తుంది.
ఇప్పుడు వాళ్ళు చేశారనే కదా మీకు ఇచ్చింది. ఇది ఇక్కడ ఇదే చెప్పేది, వైసీపీ ప్రభుత్వం హాస్పిటల్ పర్మిషన్స్ ఇచ్చింది, డబ్బులు లేవని. రియలే, వాళ్ళ గర్భాటంగా హాస్పిటల్ అన్ని పెట్టి జీవోలు అనౌన్స్ చేసి దానికి అలికేషన్ పెట్టలేదు వాళ్ళు మనీ ఏమి. అంటే ఇప్పుడు మీరు వచ్చింది ఏంటి, వాటికి అలికేషన్ చేస్తామనే కదా. మరి అది చేయకుండా మీరు కూడా అది వెళ్తున్నాం అంటే మీకు ఎందుకు ఇవ్వాలి సీట్లు అంటున్నాం. వాళ్ళు మీరు ఒకటే కదా. అలాగే వాళ్ళు కల్తీ మద్యం ఇస్తున్నారని మీరు వచ్చారు, మీరు కల్తీ లేకుండా చేయాలి కదా, మీరు కూడా అదే చేస్తున్నాడు. కల్తీ మద్యమే కాదండి, కల్తీ అన్ని కల్తీ. నిన్న మధ్యప్రదేశ్లో చూడండి, మెడిసిన్ కల్తీ, మెడిసిన్ కల్తీ పిల్లలు చచ్చిపోయారు. విజయవాడ చూస్తే ఆయిల్ కల్తీ, ఫుడ్ కల్తీ, బాయిలర్ చికెన్ కల్తీ, మొత్తం కల్తీ. ఎందుకు? కరప్టెడ్ సిస్టమ్, వాళ్ళందరి నుంచి మీకు సిండికేట్ డబ్బులు వచ్చే విధానం. రాష్ట్రంలో రాజకీయ సిండికేట్ నడుస్తూ ఉంది, పార్టీలు మారుతూ ఉన్నాయి, కొత్త కొత్త వస్తున్నాయి, కానీ వ్యవస్థలో మార్పు రాదు. ఇవన్నీ మార్పు మీరు అన్నట్టు రావాలి అంటే ప్రజాప్రతినిధులు అవినీతి లేని వాళ్ళు, డబ్బు మద్యం లేకుండా మాలాంటి వాళ్ళు చట్టసభలకు వెళ్ళాలి. ఆ రోజే మొత్తం వ్యవస్థకు మార్పు వస్తుంది. కాబట్టి ఈ కల్తీలు ఏ ప్రభుత్వం వచ్చినా కల్తీలు ఉంటాయి. మీరు ఇప్పుడు ఈరోజు విజయవాడకి వెళ్ళి ఏ షాపులో నేను తీపిస్తాను ఆయిల్, ఆయిల్ బ్రాండెడ్ ఆయిల్ కాదు, కల్తీ ఆయిల్. మరి ఎలా వస్తున్నాయి? ఇంతమంది ఎక్సైజు, ఇంతమంది అధికారులు, ఇంతమంది పోలీసు వ్యవస్థ ఉండి ఎలా వస్తున్నాయి? మీ అండదండలు లేకుండా ఎలా వస్తున్నాయి? ప్రభుత్వం అండదండలు లేకుండా కల్తీ జరుగుతుందా? ఇవన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వాలు మారుతానే ఉంటాయి. సో జరిగే విధానమే కాబట్టి రాజకీయంగా రెండు పార్టీలు విమర్శించుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ మా దృష్టిలో రాజకీయ పునరేకరణే జరగాలి, సామాన్యులు అసెంబ్లీకి వెళ్ళాలి. ఇది ఆమ్ ఆద్మీ పార్టీగా మా అజెండాతో సో చెప్పదలుచుకున్నాం.
కల్తీ మద్యం మీద ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టండి, లేదంటే ఎదురుదాడి చేయండి అని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వమే ముఖ్యమంత్రి గారే నేరుగా మంత్రులు చెప్తున్నారు.
ఎంతమంది మీద పెడతా ఉంటున్నా, ఎంతమంది మీద పెడతా ఉంటున్నా, ఎంతమంది మీద పెడతా ఉంటున్నా? నేను ప్రశ్నిస్తా, కల్తీ మద్యం మీ ప్రోద్బలం లేకుండా కల్తీ మద్యం రాదు, మీ ప్రోద్బలం లేకుండా కల్తీ రాదు. మా మీద పెట్టండి కేసు, దమ్ముంటే పెట్టండి మా మీద. నేను చెప్పదలుచుకుంటుంది ప్రజాస్వామ్యం ఇది, ఇది బీజేపీ తరహా డిక్టేటర్ కాదు. మీ ఇష్టం వచ్చినట్టు సో అది చేస్తాం ఇది చేస్తాం అంటే మహామహుల్ని చూసింది ఈ జగన్ రెడ్డి కూడా ఏళ్ళు చూపించేవాడు, సిద్ధం అంటే ఏళ్ళు చూపించేవాడు. సో ఏమైంది? ప్రతిపక్ష హోదాకు రోజు బెగ్గింగ్ చేసుకుంటాం పరిస్థితి. మీరు ఇదే విధంగా విర్రవీగితే మీకు అదే గతి పడుతుంది. మీ రెండు పార్టీలు అహం తగ్గించుకొని ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళాలి. కల్తీ మద్యం మీద పోస్టులు పెడతారు, చర్చ వస్తే చర్చ చేయండి. సో ఎవరైతే బాధ్యులు ఉన్నారో సస్పెండ్ చేయండి. భవిష్యత్తు ఇట్లాంటి జరగం, ఇలాంటి ప్రణాళిక చేస్తున్నామని పెట్టండి, దీని మీద చర్యలు తీసుకుంటామని పెట్టండి, చట్టపరంగా ఇలా వెళ్తామని చెప్పండి. ఇవి కదా మీరు చేయాలి. భయపడితే ఎంతవరకు భయపడతావు? భయపడటానికి మేబీ ఆ రాజకీయ పార్టీల వాళ్ళు ఏమైనా కరప్టెడ్ భయపడతారేమో, కానీ aam aadmi party లాంటి వాళ్ళు, ఈ మా లాంటి వాళ్ళు బొచ్చడు మంది రెస్ట్లో పనిచేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా మీ రాచరిక విధానం, అంటే బీజేపీ అజెండా మీరు మోస్తున్నారు. ఇంత పెద్ద నాయకులుగా మీ స్థాయికి తగ్గ నాయకుడు కాదు మోడీ. ఎవరైనా మీరు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. కాబట్టి అతని అజెండా మీరు మోయాల్సిన పరిస్థితి అవసరం లేదు. రాజకీయంగా ఉందాగా ఉండాలి, విలువలతో ఉండాలి, మనం కెరీర్ బాగుండాలనేది chandrababu naidu గారికి చెప్తూ ఇప్పటికైనా ఈ విధానంలో మార్పు తెచ్చుకోండి అనేది. ఎందుకంటే గత ప్రభుత్వం మీద మాట్లాడాం, మీరు రావడానికి మాలాంటి వాళ్ళ పాత్ర కూడా ఎక్కువ ఉంది కాబట్టి అలాంటి మాలాంటి వాళ్ళు ఇచ్చేది సజెషన్స్గా తీసుకొని మీ మార్పు చేసుకోండి. అలా కాకుండా ఒంటెద్దు పోకడలతో మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామంటే తిరగబడి రాష్ట్రంలో మీ ప్రభుత్వానికి కూడా జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పడుతుంది అనేది చెప్పదలుచుకున్నాం.